Dharamastala కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో ఉన్న ఒక ప్రముఖ ఆలయం. శ్రీ మంజునాథ స్వామి ఆలయం కోసం ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం హిందూ భక్తులకు ఒక పవిత్ర స్థలంగా గుర్తింపు పొందింది మరియు దీనిని హెగాడే కుటుంబం నిర్వహిస్తుంది. అయితే ఇటీవల నెలలో ఈ పట్టణం ఒక భయంకరమైన వివాదంతో వార్తల్లో నిలిచింది. ఒక మాజీ పారిశుద్ధ్య కార్మికుడు రెండు దశాబ్దాల కాలాల్లో అనేక మంది మహిళలు మరియు యువతుల మృతదేహాలను తాను రహస్యంగా పాతిపెట్టానని ఆరోపించడంతో ఈ విషయం సంచలనం రేపింది. ఈ ఆరోపణలు జులై రెండు వేల ఇరవై ఐదులో బయటపడ్డాయి మరియు అప్పటి నుండి ఈ కేసు దర్యాప్తు దృష్టిని ఆకర్షించింది. ఈ మాజీ కార్మికుడు తన పేరు గోప్యంగా ఉంచబడిన వ్యక్తి రెండు వేల మూడు నుండి రెండు వేల పద్నాలుగు వరకు Dharamastalaలో పనిచేశాడని, ఈ కాలంలో ఆలయ సిబ్బంది ఒత్తిడితో అనేక మృతదేహాలను పాతిపెట్టానని చెప్పాడు. ఈ మృతదేహాల్లో మహిళలు, యువతులు మరియు కొంతమంది మైనర్ బాలికలు కూడా ఉన్నారని, వీరిలో కొందరు లైంగిక వేధింపులకు గురై హత్యకు గురయ్యారని ఆరోపించాడు. ఈ ఆరోపణలు Dharamastala ఆలయ నిర్వహణపై తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తాయి మరియు స్థానిక జాతీయ మీడియా దీన్ని విస్తృతంగా కవర్ చేసింది. ఆరోపణ వివరాలు ఏంటంటే, మాజీ కార్మికుడు తన ఫిర్యాదులో తాను ఆలయ సిబ్బంది ఆదేశాల మేరకు ఐదు వందల కంటే ఎక్కువ మృతదేహాలను పాతిపెట్టానని, వీటిలో చాలా వరకు అస అసహజ మరణాలని పేర్కొన్నాడు. అతని వాదన ప్రకారం మృతదేహాల స్వభావం, మృతదేహాల్లో మహిళలు, యువతులు మరియు కొంతమంది బాలికలు ఉన్నారు. కొన్ని సందర్భాల్లో ఈ వ్యక్తులు లైంగిక వేధింపులకు గురై ఆ తరువాత హత్య చేయబడ్డారని ఆరోపించాడు. తన అనుభవం, ఈ కార్మికుడు తన సొంత కుటుంబానికి చెందిన ఒక మైనర్ బాలిక కూడా ఆలయ అధికారులచే వేధింపులకు గురైందని, దీంతో రెండు వేల పద్నాలుగులో Dharamastala నుండి పారిపోయానని చెప్పాడు. అపరాధ భావం, ఇన్నాళ్ళ పాటు అజ్ఞాతంలో ఉన్నప్పటికీ అపరాధ భావం తనను వెంటాడిందని, బాధితులు బాధితులకు న్యాయం చేయాలనే సంకల్పంతో రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ బయటకు వచ్చి ఫిర్యాదు చేశానని తెలిపాడు. ఈ ఆరోపణలు బయటపెట్టిన తరువాత రెండు వేల మూడులో Dharamastalaలో అదృశ్యమైన ఎంబీబీఎస్ విద్యార్థిని అనన్య భట్ కేసు కూడా తిరిగి చర్చనీయాంశమైంది. అనన్య తల్లి సుజాత భట్ తన కుమార్తె మిస్సింగ్ కేసును దర్యాప్తు చేయాలని రెండు వేల ఇరవై ఐదు జులైలో దక్షిణ కన్నడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆమె అప్పట్లో పోలీసులు తన ఫిర్యాదును పట్టించుకోలేదని, తనను బెదిరించి పంపించారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం మరియు పోలీసుల చర్యలు. ఈ ఆరు ఆరోపణలు బయటపడిన తరువాత కర్ణాటక ప్రభుత్వం మరియు పోలీసులు ఈ కేసును సీరియస్గా తీసుకున్నారు. జులై ఇరవై రెండు వేల ఇరవై ఐదు నాటికి కర్ణాటక ప్రభుత్వం ఈ ఆరోపణలను దర్యాప్తు చేయడానికి ఒక ప్రత్యేకమైన బృందం సిట్ను ఏర్పాటు చేసింది. ఈ సిట్ను ఐపీఎస్ అధికారి ప్రణవ్ మొహాంతి నేతృత్వంలో నలుగురు సభ్యులతో ఏర్పాటు చేశారు మరియు ఎంఎన్ అనుచేత్ కూడా బృందంలో ఒక కీలక సభ్యుడిగా నియమితుడయ్యాడు. సిట్ ఏర్పాటు. ఈ బృందం Dharamastalaలో జరిగిన అసహజ మరణాలు, రహస్య సమాధుల ఆరోపణలు లోతుగా దర్యాప్తు చేయడానికి ఏర్పాటైంది. ఈ కేసులో ఆలయ నిర్వహణ, స్థానిక అధికారుల పాత్రను కూడా పరిశీలిస్తున్నారు. పోలీసుల నిర్ నిర్లక్ష్య ఆరోపణలు. మాజీ కార్మికుడు తన ఫిర్యాదు చేసిన తరువాత పోలీసులు వెంటనే చర్య తీసుకోలేదని, సమాధులను చూపించడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ వారు రాలేదని ఆరోపణలు వచ్చాయి. ఈ నిర్లక్ష్యం కేసు ఆలస్యం అవ్వడానికి కారణమైందని విమర్శలు వస్తున్నాయి. ఆలయ స్పందన. జులై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున Dharamastala ఆలయ నిర్వహణ ఈ ఆరోపణలపై మౌన మౌనం వీడింది. అయితే వారి స్పందనలో స్పష్ట స్పష్టత లేకపోవడంతో మరిన్ని ప్రశ్నలు లేవనెత్తాయి.
ఇటీవల అప్డేట్స్ ఏంటంటే ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ కేసు దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది. ఈ రోజు వరకు అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా కొన్ని ముఖ్యమైన అప్డేట్లు. సిట్ దర్యాప్తు పురోగతి. సిట్ బృందం Dharamastalaలోని పలు ప్రాంతాలను సందర్శించి సాక్ష్యాలను సేకరిస్తుంది. మాజీ కార్మికుడు సమాధిలో చూపించిన ప్రాంతాల్లో తవ్వకాలు జరుగుతున్నాయని సమాచారం. అయితే సామాజిక మీడియా ఒత్తిడి. ఎక్స్ వంటి సామాజిక మీడియా ప్లాట్ఫామ్లో ఈ కేసు గురించి విస్తృత చర్చ జరుగుతుంది. పలువురు వినియోగదారులు ఈ కేసులో న్యాయం జరగాలని, బాధిత బాధితులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఒత్తిడిని సిట్ ఏర్పాటుకు ఒక కారణంగా చెప్పబడింది. కొంతమంది ఎక్స్ వినియోగదారులు ఈ కేసును గురించి మీడియా తగినంతగా కవర్ చేయడం లేదని ఆరోపిస్తున్నారు. ఇది కేసు గురించి సమాచారం పరిమితంగా ఉంచడానికి కారణమైంది. అనన్య అనన్య భట్ కేసు. అనన్య భట్ కేసు తిరిగి దర్యాప్తులోకి వచ్చింది మరియు ఈ కేసు Dharamastala మరణంతో సంబంధం కలిగి ఉందా లేదనే కోణంలో కూడా పరిశీలిస్తున్నారు. ఈ కేసు ఒక పవిత్ర స్థలంగా గుర్తింపు పొందిన Dharamastalaలో జరిగినందున ఇది సమాజంలో తీవ్రమైన చర్చను రేకెత్తించింది. ఈ ఆరోపణలు నిజమైతే ఇది ఆలయ నిర్వహణలో ఉన్న అవినీతి, అధికార దుర్వినియోగం మరియు మానవ హక్కుల ఉల్లంఘనను సూచిస్తుంది. ఈ కేసును మహిళా భద్రత, లైంగిక వేధింపుల నిర్మూలన మరియు సంస్థలో పారదర్శకత గురించి ముఖ్యమైన ప్రశ్నలు లేవనెత్తాయి. అదే సమయంలో ఈ ఆరోపణలు ఇంకా రుజువు కాలేదని, దర్యాప్తు పూర్తయ్యే వరకు తీర్పు చెప్పడం సరైనది కాదని కూడా గుర్తుంచుకోవాలి. ఆలయ నిర్వహణ, స్థానిక అధికారులు మరియు పోలీసుల పాత్రను దర్యాప్తు చేయడం అవసరం. ఈ కేసులు ఈ కేసు బాధితులకు న్యాయం అందించడంతో పాటు భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడడానికి ఒక అవకాశం రావాలి. అయితే ఆగస్టు వన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి Dharamastala కేసులో సైట్ నెంబర్ సిక్స్ నేత్రావతి నది సమీపంలో అడవి ప్రాంతం వద్ద స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్కి పాక్షిక అస్థిపంజర అవశేషాలు లభించాయి. ఈ అవశేషాల్లో పదిలో పదిహేను ఎముకలు ఉన్నాయి, కానీ తలా పుర్రె లభించలేదు. ఫోరెక్స్ అధికారి డాక్టర్ ప్రాథమికంగా ఎముకలు పురుషునివని కావచ్చని అభిప్రాయపడ్డారు. ఖచ్చితమైన నిర్ధారణ కోసం ఫోరెక్స్ పరీక్షలు జరుగుతున్నవి. ఈ సైట్ వద్ద సేకరించిన సాక్ష్యాలను ఇతర సైట్ల నుండి సేకరించిన సామాగ్రితో కలిపి ఫోరెక్స్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపుతున్నారు. ఈ తవ్వకాలు జులై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమయ్యాయి మరియు ఈ అవశేషాలు ఈ కేసులో మొదటి ముఖ్యమైన ఆధారాలుగా గుర్తించబ సిట్ ఈ సైట్ వద్ద భద్రతను కట్టుదిట్టం చేసి సాక్ష్యాల కలుషితం కాకుండా జాగ్రత్త తీసుకుంటుంది. ఆ మాజీ కార్మికుడు చెప్పిన దాని ప్రకారం అయితే ఆ సిక్స్ నెంబర్ పాయింట్ దగ్గర అక్కడ ఏంటంటే ఇప్పటికే ఆల్రెడీ కొన్ని ఎముకలు దొరికాయి అనమాట. ఒక నాలుగైదు ఎముకలు బాగా దొరకడం జరిగింది. ఇది ముప్పై ఒకటో తారీఖు తవ్వకాలు మొదలుపెట్టారు కాబట్టి స్టార్టింగ్లోనే ఆ ఎముకలు దొరకడం సంచలనంగా మారిందనమాట. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే, సిట్ అధికారులు ఏమంటున్నారంటే లోపల వరకు, అంటే ఇది చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, చాలా సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఇది లోపల వరకు తవ్వితేనే నిజమైన ఆధారాలు బయటపడతాయని చెప్పేసి ఇక ఈ రోజు నుంచి ఆగస్టు ఒకటో తారీఖు నుంచి లోపల వరకు తవ్వడం మొదలు పెడుతున్నారనమాట. అతనైతే చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు, నేనే నేనే చేశాను, నేనే బూట్ చేశాను అని చెప్పేసి, నేనే సమాధులు చేశానని చెప్పేసి అతను చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు. ఇది ఈ తవ్వకాల తర్వాత ఈ కేసు ఎంత సంచలనంగా మారుతుందో చూడాలి. ఆ కార్మికుడు ఏం చెప్తున్నాడంటే ఇప్పటి వరకు అయితే ఆరు నెంబరు దగ్గర అయితే తవ్వకాలు చేశారు. అక్కడ రెండు శవాలు బయటపడ్డాయి, అంటే పుర్రెలు బయటపడ్డాయి అనమాట. అలాగే ఏడో నెంబర్లో కూడా వాళ్ళు స్టార్ట్ చేశారు. కానీ ఇక్కడ ఏంటంటే విషయం, ఆ కార్మికుడు ఏం చెప్తున్నాడంటే తొమ్మిదో నెంబర్, ఎనిమిదో నెంబర్ ఉంది, తర్వాత తొమ్మిదో నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ దగ్గర అయితే నేను ఎక్కువగా ఎక్కువ చాలా మొత్తంలో ఎక్కువ నేను అక్కడ నేను శవ శవాల్ని బూట్ చేయడం జరిగిందని చెప్పేసి అతను క్లియర్గా చెప్తున్నాడు అనమాట. ఇది ఎంత పెద్ద వివాదానికి దారితీస్తుందో, ఎంత కేసు పెద్దగా అవుతుందో చూడాలి.